ఈ స్నేహితి బ్యాగ్ ఉమ్ ఇదంటిని తెపి ఉన్నోనే దగ్గడానికి అన్ని మెట్లు ఉంటంటే కిటికీలంచి సార్ ఐశ్వర్య రాయ్ ప్రకాష్ రాజు సుధากร రేప్ చేస్తామా సార్ అప్పుడు ఐశ్వర్య రాయ్ ప్లీజ్ నన్ను కాపాడుండి సరేం ఏం చేదు హహా నేన సెలెమోనార్ కడి మోసం చేయలేరు నో జపినె నిన్ వెంటాన నిన్న ఏదో చేస్తా చేస్తాను ఏం చేస్తారు అదే అర్థం కాక ఇక్కడ నాకు చెప్పు ఏంటాలి అడ్డీ అన్నా గో చెన్న విధు తొందరగా రేపు ఏదంటే ఎల్లుండో ఆవులు ఎల్లుండో నేనే చేసాయి అసలేకుండా ఉన్నాను అక్కడ ఐశ్వర్య అరుపులు పైనగిరి ఫ్లైట్ లో నేను ఇదంతా చూసి కిందకి కాపాడదా బస్తకు బ్రేకులు పడ్డాయి కింద నేను పడ్డాను నానైతే మీద బ్యాగ్ పడింది చాకలో మీరు పడ్డారు ఏంట్రా ప్రిన్సిపల్ గారిని సంఘం ఎక్కించుకున్నా టెన్షన్ తో ఆయన నా చంక్ ఎక్కారు నాన్న చూడకుండా నువ్వు ఎప్పుడు బస్ దిగిపోనా మీకు ఎటు కనబడదు కదా అని ఊరి బోర్డర్ లోనే దిగిపోయాను మొత్తం అబ్జర్వ్ చేసి వస్తున్నాను ఇక్కడ సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించినటువంటి శిల్పాలు ఉన్నాయి ఎయిటీన్త్ సెంచరీకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి రెండింటికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి సార్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళు బొమ్మల కోసం వచ్చారు మనకి బాగానే కిడుతుంది గురుగారు

<laughs> uh -huh. जाओ मछली जाओ uh -huh. <laughs> जाओ मछली जाओ जाओ, जाओ अरे <laughs> <आर कारी laughs> चाहिए నీకాడ చేపలు ఎగురుకుంటూ వచ్చే ఇవి ముసి నది చేపలు వీటి మెదడు తోకలో ఉంటుంది అంటే పోతాయి పో అంటే వస్తాయి అందుకే నీటిలోకి జావు అన్నాము అవి ఒడ్డుకి ఆవ్ మా సంఖ్యలో పడ్డాయితండి పోతాయి జావు అనండి వస్తాయి ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని కప్ప అంటాడు అయితే ఎవరు మీకే తెలవనప్పుడు నాకు ఎలా తెలుస్తుంది తోడా భయ్యా ఇవిగో చూడండి ఇవే బద్దెల్ ఈ ఊళ్ళో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు ఎవరు చేశారో తెలుసుకోవడానికి బద్దెలు వేస్తారు అక్షంతలు వాటి మీద వేస్తారు ఎవరి పేరు చెప్పినప్పుడు అవి కలిసిపోతాయో వాళ్ళు మరి కొమ్మ కొమ్మ అప్ప గురించి మాట్లాడితే అప్పా గురించి మాట్లాడతాం ఇంతకీ ఎవరి పేరు చదువుతారు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరి పేర్లు చదువుతారు కాదు కదా నువ్వు వాటి మీద అక్షంతలు ఎవరు ఉందిగా ఈ ఊరికి పెద్ద ఆవిడే చూసుకుంటుంది అమ్మా నీ శక్తిని చూపెట్టు ఎవరో బయట పెట్టు మరిడమ్మ నాగరాన్ని నేను విజయనా విజయం నేను తీశానా మా బాబాయ్ రామశంకరం గారు తీశారా రామశంకరం గారు తీసారా రామశంకరంగారు తీసారా మరిది వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా మరదలు చిన్నతల్లి తీసిందా చిన్నతల్లి తీసిందా మస్తాన్ సాహెబ్ తీసాడా మస్తాన్ సాహెబ్ తీసాడా

లేదు లేదు నేను ఏమిటిది అమ్మవారు కూడా ఉంది కదా అని ఎలా దారుణం చేస్తారా మీరు వాడు ఎలాంటి వాడు ఆయుసులు అమ్ముకుని చల్లగా బ్రతికే చక్కటివాడు వాడు పెళ్ళాం నాగరం ఎందుకు తీస్తాడు నట్టులు తీసేసి రిటీలు తీసేసి రైలు బద్దెలు కలిపితే బండి పడిపోతుంది ఈ కుర్రాలు పెట్టి కలిపి బద్దల్ని కలిపేసి కాపరాలు కూల్చేస్తావా నువ్వు ఈ గల్తే గల్తీ పూజలు నేను నమ్మను సత్యం లేకుండా అమ్మ పలకదు ఏ ఆ నాగరాన్ని ఈ ఊళ్ళోనే ఎక్కడో తాకట్టు పెట్టుంటాడు ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడో అమ్మే చెప్తుంది చెప్పమ్మా ఇంట్లో తాకట్టు పెట్టాడు అమ్మో మరిడమ్మ నాగరాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టాడమ్మా ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని దొంగతనం అంటే వద్దన్నా ఏం లేదు తప్పైపోయింది తప్పైపోయింది